హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. సమ్మర్ వచ్చేసింది కదా, బాడీ బాగా హీట్ అవుతుంది. కొబ్బరి నీళ్ళు అవి ఎక్కువ తీసుకుంటాం. దాంతోపాటు కటోరా కూడా తీసుకోండి. సో కటోరా తీసుకుంటే చాలా బాడీ కూల్ అవుతుంది. కటోరా ముందుగా బౌల్లో తీసుకుని ఎక్కువ ఒక్కలా కొంచెం నేను చూపించిన విధంగా తీసుకుని ఒకసారి వాష్ చేసేసుకుని 4 అవర్స్ ముందు అలా నానబెట్టేసేసుకుని ఒక బాక్స్లో కానీ ఏదన్నా గిన్నెల బౌల్లో తీసుకుని అలా నానబెట్టేసి 4 అవర్స్ తీసిన తర్వాత చూస్తే నానిద్ది బాగా. 4 అవర్స్ చూస్తే తర్వాత బాగా నానిపోయింది. తర్వాత సబ్జా గింజలు కూడా ఎలా నానబెట్టాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని సబ్జా గింజలు కొంచెం తీసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ తీసుకోబాక. తీసుకుని దాన్ని అవి మునిగే వరకు వాటర్ పోసేసి అలా నానబెట్టి అది మనం ముందు రోజు నైట్ నానబెట్టేసుకున్నా ఓకే, లేదా ఒక 4 అవర్స్ 3 అవర్స్ అలా నానబెట్టుకుంటే ఎక్కువ నానతాయి, అప్పుడైతే చాలా బాగుంటాయి. అలా ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకుని ఉంచేసుకోండి, చాలా బాగుంటాయి. ఇవి బాడీ హీట్ని తగ్గిస్తాయి ఫ్రెండ్స్. బాడీ ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి, టిప్స్ పాటించండి. ఎండలు చాలా విపరీతంగా మన బాడీని కూల్ చేసుకోవడానికి రోజు నానబెట్టుకున్నాను. తర్వాత రోజు చూసారా ఎలా నానిపోయినాయో. నేను వాటర్ కలుపుతున్నాను. ఇలా ఒక గ్లాస్లో కటోరా తీసుకుని సబ్జాలు వాటర్ షుగర్ కలుపుకోండి, లేదా సబ్జాలు ఎక్కువగా తీసుకోండి, సబ్జాను కటోరా తీసుకోండి బాగా, వాటర్ తక్కువ తీసుకోండి. షుగర్ లేదా సుగంధి వాటర్ మనం బయట దొరుకుతుంది కదా, సుగంధి వాటర్ కూడా కలిపేసుకుని సోడా కలుపుకుని తాగితే చాలా, మన బయట కటోరా సుగంధి అని అంటారు కదా, దీన్నే సుగంధి, ఇట్లా సుగంధి కలిపేసుకుని మనం తాగితే చాలా బాగుంటుంది, మన బాడీ హీట్ తగ్గుతుంది. కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్. ఈసారి బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయంట, నెగ్లెక్ట్ చేయొద్దు. చిన్నపిల్లలకు కూడా ఎక్కువ తాగించడానికి అలా ట్రై పిల్లలకు కూడా తాగించండి ఫ్రెండ్స్. అందుకే చిన్నపిల్లలు తాగరు కదా అని ఇలా చిన్న ఏదో ట్రై చేశాను. ఐస్ క్రీమ్ కప్స్ ఉంటాయి కదా, దానిలో సుగంధి వేసి, సుగంధి సోడా మామూలు కటోరా సబ్జాలు వేసి షుగర్ సిరప్ ఉంటుంది కదా, దానిలో ఫుడ్ కలర్ కలిపేసేసి దానిలో అలా వేసేసి ఉంచాను. ఏంలా సుగంధి వాటరు చాలా బాడీ చాలా కూల్ చేస్తుంది. చిన్నపిల్లలు తీసుకోరు కదా ఎక్కువ, సబ్జాలను చూస్తుంటే వాళ్ళు చిన్నపిల్లలు అయితే అస్సలు తీసుకోరు. అందుకని ఇలా ఐస్ క్రీమ్లో వేస్తే ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, తినాలనిపించింది వాళ్ళకు కూడా. అందుకని అలా సబ్జాలు కటోరా షుగర్ సిరప్, అది షుగర్ సిరప్లో ఫుడ్ కలర్, ఎర్ర ఫుడ్ కలర్ ఒకవేళ తీసి మామూలుగా అలా కలర్గా ఉంటేనే తింటారు కదా పిల్లలు, అలా కొంచెం లైట్గా కలిపేసి దానిలో వేసి ఒక వన్ డే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినాక నాకైతే ఎక్కువ బాగా గడ్డ కట్టలేదు ఫ్రెండ్స్, ఏదో మీడియంగా కట్టింది. ఎక్కువ అంటే 2 డేస్ ఉంచితే ఏమన్నా ఉండిద్దేమో తెలియదు, కానీ నేను 1 డేనే ఉంచాను, అంత గడ్డ అయితే కట్టలేదు. ఓకే పర్లేదు, ఎలాగోలా పిల్లలు తింటే చాలు కదా, బాడీ హీట్ తగ్గిద్ది. కంపల్సరీగా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you so much friends.